ఏప్రిల్లో వీబీ రామ్జీ బిల్, మార్చి నెలాఖరుకు వరకు పాత విధానంలోనే ఉపాధి రాష్ట్రాలకు కేంద్రం స్పష్టతనిచ్చింది. ఈడే ఈ ఏడాది మార్చి వరకు, అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఇంకా మనకు మూడు నెలలు టైం ఉంది. అందుకని దానికి బడ్జెట్లు సపరేట్గా ఇవ్వలేక ఆ మూడు నెలలు పాత విధానంలోనే ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయనున్నారు. ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి Viksit Bharat guarantee for Rozgar Ajeevika mission Gramin, so సింపుల్గా వీబీజీ రామ్జీ అమల్లోకి రానుంది. కేంద్రం గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం సవరించి కొత్తగా విబీజీ రామ్జీని తీసుకువచ్చింది. ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందన్న విషయంలో ఇప్పటి వరకు స్పష్టత లేదు. అదైతే బిల్ అయితే పాస్ అయింది కానీ అన్నీ ఓకే అయినా కానీ ఇది ఎప్పటి నుంచి అమల్లోకి ఎగ్జిక్యూషన్లోకి వస్తుంది అనే విషయంలో ఒక క్లారిటీ లేదు. సో ఇప్పుడు నవ్వు కొత్త విధానంలో అంటే ఈ న్యూ పాలసీలో లేబర్ కామా మెటీరియల్ బడ్జెట్ నుంచి లేబర్ మెటీరియల్ బడ్జెట్ నుంచి పరిపాలనా ఖర్చుల వరకు. సో ఏం విధానంలో ఈ విబీజీ రామ్జీ బిల్లులో లేబర్ మెటీరియల్ బడ్జెట్ నుంచి పరిపాలనా ఖర్చుల వరకు కేంద్రం సిక్స్టీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ నిధులు అంటే ఫండ్స్ని బ భరించాలన్నమాట. సో మళ్ళీ ఒకసారి వినండి, ఈ ఇది సిక్స్టీ పర్సెంట్ కేంద్రం దేనికి లేబర్ మెటీరియల్ బడ్జెట్ నుంచి పరిపాలనా ఖర్చుల వరకు సిక్స్టీ పర్సెంట్ ఈ బిల్లు ప్రకారం రాష్ట్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం భరించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతంటే నలభై పర్సెంట్ నిధులు భరించాలి. So exam point of view ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. మళ్ళీ పాత పాత చట్టంలో ఏముంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నైంటీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం టెన్ పర్సెంట్ నిధులు భరించేటివి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికే తొమ్మిది నెలలు పూర్తయి నైన్ మంత్స్ కంప్లీట్ అయినాయి. ఓన్లీ మిగిలినదంతా నైన్ ప్లస్ త్రీ ట్వెల్వ్ కదా, ట్వెల్వ్ అంటే త్రీ మంత్స్ అనమాట. మిగిలిన మూడు నెలలకి కేంద్రం కొత్త విధానంలో బడ్జెట్ కేటాయిస్తుంది. అంటే బడ్జెట్లు ప్రిపేర్ చేయాలి, ఏ ఎంత అలొకేషన్ చేయాలనేది ప్రజెంట్ ఉన్నటువంటి క్వశ్చన్. కాబట్టి పాత విధానమే మార్చి అంటే ఓల్డ్ ఏదైతే పాలసీ ఉందో దాని ప్రకారమే మార్చి నెల వరకు కొనసాగించాలా అనే దానిపై స్పష్టతనివ్వాలని పలు రాష్ట్రాలు అంటే కొన్ని స్టేట్స్ కేంద్రాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాయి అన్నమాట, కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ నేపథ్యంలో రాష్ట్రాల పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులతో కేంద్రం గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు ఢిల్లీ నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో క్లారిటీ ఇచ్చారన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే మార్చి నెలాఖరి వరకు పాత విధానంలోనే నరేగా అమలు చేయాలి, ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీబీజీ రామ్జీ అమల్లోకి వస్తుందని సూచించారు. సో బడ్జెట్కి ఎంత ఉండొచ్చు? బడ్జెట్ ఆరు వేల కోట్లు అంటున్నారు. మరి ఆరు వేల కోట్లు అంటే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో వాటా నిధులతో కలిపి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి సంబంధించి వీబీజీ రామ్జీ బడ్జెట్ ఆరు వేల కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. సుమారుగా ఈ ఈ బిల్లుకి దీనికి అయ్యేటువంటి ఫండ్స్ ఎంత చేయాలంటే ఆరు వేల కోట్లు. సో రాష్ట్ర గ్రామీణ జనాభా ఆధారంగా వేతనాలు, మెటీరియల్ నిధులు, పరిపాలనా ఖర్చులతో కలిపి ఈ బడ్జెట్ను ఉంటుందని లెక్కలేశారు. ఇందులో కేంద్రం మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ ఎంత, ఆరు వేల కోట్లలో మూడు వేల ఆరు వందల కోట్లు, తర్వాత రెండు వేల నాలుగు వందల కోట్లు రాష్ట్రం నలభై పర్సెంట్ సమకూర్చునున్నాయి. మార్చి నెలాఖరు నాటికే కేంద్రం వీబీజీ రామ్జీ బడ్జెట్ కేటాయిస్తుందని, దాని ఆధారంగా రాష్ట్రం వాటా ప్రభుత్వం అందిస్తుందని అధికారులు చెబుతున్నారు.